అదే నానమ్మ జరిగినప్పుడు కూడా ఒక 3 నెలలు బయటే ఉండేవాడు.
5 నిమిషాలు. ఆ?
కిటికీ గ్రిల్స్ తీసుకుని తాగమాకు.
ఎవరు తాగొద్దు, మీరు ఎవరు పోయి
ఇంటికి వచ్చేసి మీరు వచ్చారేమో అనుకొని ఇటు వచ్చేసరికి డోర్ ఓపెన్ నైటే జరిగింది.
ఇది కూడా నైట్ అయ్యి ఉండొచ్చు. అది కూడా సేమ్ ఆఫెన్స్. అది కూడా
పోయినసారి చేయలేదు అనుకో, ఈసారి చేయలేదు. ఎవరో కావాలని.
బాగా
ఆ బాక్స్ ఆడ ఉంటుంది.
అక్కడే ఉంటుంది సార్.
ఇక్కడే ఉంటుంది. కరెంటు బిల్లులు ఏదైనా డబ్బులు తెచ్చి పట్టుకుంటారు.
తాళాలు మీరు తీసారా ఎట్లా?
చిన్న డబ్బులు.
ఇయర్ కూడా లేము. అప్పుడు కూడా సేమ్ అమౌంట్ ఇక్కడే ఉండింది. గోల్డ్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. అప్పుడు ఇదిగా అంది, ఇప్పుడే ఇలా జరగడం అసలు 3 డేస్ కూడా అవ్వలేదు మేము పూర్తిగా వెళ్ళి. ఇప్పుడు ఇలా అవ్వడం అసలు ఏం అర్థం కావట్లేదు.
శ్రీకాంత్, మాది మనుబోలు బీసీ కాలనీ. మేము గత ఆదివారం మా అత్తమ్మ ఇంటికి వెళ్ళాము నెల్లూరుకి. అప్పుడు తాళం వేసుకెళ్ళాము, బయట లైట్ వేసి వెళ్ళాము. ఈరోజు వద్దామని ప్లాన్ చేసుకొని నాకు ఆఫీసులో కంపెనీ మీటింగ్ ఉంటే నేను నైట్ వచ్చాను. వచ్చి ఈరోజు వద్దామని ఉన్నాము. తీరా మా పక్కింటి ఆవిడ నాకు మార్నింగ్ 6 గంటలకు కాల్ చేసింది, ఇంట్లో తాళం ఓపెన్ చేసిందని. నేను ఏమన్నా వచ్చానని, కానీ నేను రాలేదు. తీరా ఆమె వచ్చి చూస్తే ఇంట్లో మొత్తం బీరువాలు మొత్తం పగలగొట్టేస్తున్నారు. బీరువాలు, ఇంటి మెయిన్ గేట్ తాళం అన్నీ పగలగొట్టేస్తున్నారు.
అది దయచేసి పోలీసు గారికి మా ప్రార్థన విని మా కష్టాన్ని గుర్తించి మాకు వాళ్ళు ఎవరు అనేది ఏర్పాటు చేసి మాకు ఏదో నష్టంని ఏదో ఒక రూపంలో మాకు సహాయం చేసి చేయాలని కోరుకుంటున్నాను.